ఆసిఫాబాద్ జిల్లా పోలీస్ కార్యాలయం ఆవరణలో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఎస్పీ జాతీయ జెండాను ఆవిష్కరించారు. ముందుగా పోలీస్ గౌరవం స్వీకరించి అమరుల యొక్క ఫోటోలకు పూలమాలలు అలంకరించి నివాళులర్పించారు. అనంతరం జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ఎందరో మహానుభావులు కష్ట నష్టాలకు ఓర్చి వారి విలువైన జీవితాలను, ప్రాణాలను త్యాగం చేసిన మనకు స్వాతంత్రం అందించడం జరిగిందని, అలాంటి మహనీయులను స్మరించుకుందామని పేర్కొన్నారు. ఎంతో మంది ప్రాణత్యాగం చేయడం జరిగిందని, వారి గురించి పిల్లలకు, విద్యార్థులకు, భావితరాలకు తెలియజేయాల్సిన బాధ్యత అందరిపైన ఉందని పేర్కొన్నారు. పోలీసులు ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉంటూ మనవంతు బాధ్యతగా దేశ సేవ కోసం పాటుపడాలని, సిబ్బంది తమ విధులను బాధ్యతాయుతంగా నిర్వహించి పోలీస్ శాఖకు మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావడానికి కృషి చేయాలని సూచించారు. జిల్లాలో విధుల పట్ల ఉత్తమ ప్రతిభ కనబర్చిన అధికారులు మరియు పోలీస్ సిబ్బందికి ప్రశంసా పత్రాలు అందజేశారు.
మన గార్డ్ కమాండర్ గారు చీఫ్ గెస్ట్ వారిని ఇన్వైట్ చేయడానికి కోసం వస్తున్నారు. కె అంజన సార్ ఆర్ఐ. నేటి ముఖ్య అతిథి గౌరవ డాక్టర్ బండా ప్రకాష్ సార్ని ఇన్స్పెక్షన్ కి ఆహ్వానిస్తూ
आपके निरीक्षण के लिए हाजिर है।
వారికి ఘనమైన స్వాగతం పలికేందుకు వారు సిద్ధంగా ఉన్నారు. సాంప్రదాయబద్ధంగా సాగిపోతున్నటువంటి కార్యక్రమంలో ఈనాటి మన ముఖ్య అతిథి గౌరవనీయులు డాక్టర్ బండా ప్రకాష్ గారు, ఆసిఫాబాద్ ఎమ్మెల్యే కోరసం గారు, అలాగే సిర్పూర్ ఎమ్మెల్యే గౌరవనీయులు చీఫ్ గెస్ట్ గారు డాక్టర్ కోసము దేశం గర్వపడే రీతిలో మనమందరంగా డెడికేటెడ్ గా పనిచేయాల్సిన సందర్భాన్ని గుర్తు చేసేటువంటి వేడుకలు ఇవి. నీ పుట్టుక ఎలా ఉన్నా సావు మాత్రం చరిత్ర సృష్టించేదిలా ఉన్నటువంటి ఉండాలని చెప్పినటువంటి గౌరవ అబ్దుల్ కలాం గారి మాటని కూడా నిజం.